స్వర్ణ భారతి హై స్కూల్ ధర్మవరంలో సంక్రాంతి సంబరాలు అత్యంత వేడుకగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. కరస్పాండెంట్ పేరుచెర్ల రామకృష్ణరాజు, ప్రిన్సిపాల్ శ్రీమతి పద్మ దంపతులు ముందుగా భోగి మంటలను వెలిగించి సంక్రాంతి సంబరాలకు అంకురార్పణ చేశారు. ఆ తర్వాత గొబ్బెమ్మ పేరంటం అనేటువంటి కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయునులు అందరూ కూడా కలిసి నాట్యాలు చేస్తూ సంక్రాంతి సంబరాలను ఎంతో వేడుకగా, వైభవంగా నిర్వహించారు. మరి ఆటపాటలతో పలా పాఠశాల ప్రాంగణం అంతా కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పవచ్చు. చిన్నారులు చేసిన నాట్య ప్రదర్శనలు, పాడిన పాటలు అందరినీ కూడా అలరించాయి. ఎంతో సందడిగా సంబరాలు అంబరాన్ని తాకేలా జరిగాయో ఆ సందడి చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడండి ఆ సందడి ఎలా ఉందో. చూశారుగా పిల్లలు అందరూ కూడా ఎంత సంతోషంతో, కేరింతలతో సంబరంగా సంక్రాంతిని జరుపుకున్నారో. మరి ఈ సందర్భంగా ఇదే కార్యక్రమంలో మరి హరిదాసు వేషధారణ వేయడం, అలాగే గ్రామ పెద్దలుగా, రైతులుగా, అలాగే పట్టణాల నుంచి తరలి వచ్చినటువంటి వ్యక్తులుగా కొంతమందికి వేసినటువంటి వేషధారణ అంతా కూడా చాలా ఆనందాన్ని పంచింది, సంతోషాన్ని పెంచింది అని చెప్పవచ్చు. మరి పిల్లల జీవితాల్లో ఇదొక మధురానుభూతిగా మిగిలిపోతుందని కరస్పాండెంట్ పేర్చెల రామకృష్ణరాజు అన్నారు. మరి సంక్రాంతి సందర్భంగా బొమ్మల కొలువును కూడా ఏర్పాటు చేసి ఆ విశేషాన్ని కూడా పిల్లలకు అర్థమయ్యేలా వివరించడం జరిగింది. అదిగో సంక్రాంతి సోగ్గాడు ఎంత ఆనందంగా ఉన్నాడో.